ఓఎస్ఎస్ ఫర్టిలిటీలో.
టెస్ట్, ట్రీట్మెంట్స్, థెరపీస్ అన్ని సైంటిఫిక్లీ డిజైన్.
ఇక్కడ ప్రతి అడుగులో ఎక్స్పీరియన్స్ డాక్టర్స్ ఉంటారు.
మీరు కూడా రండి.
In the good hands of science.
Mummy daddy అవ్వాలంటే ఓఎస్ఎస్కి కాల్ చేయండి.
అల్జీమర్స్ డిసీజ్ are మతిమరుపు వ్యాధి చాలా ఎక్కువ వయస్సు మీరిన వాళ్ళకు వస్తుంది. అది హిస్టరీ. కానీ ఈ రోజుల్లో కొన్ని వేల మందిలో కొంతమంది పిల్లలకు కూడా మతిమరుపు వ్యాధి వస్తుంది. అంటే దీన్ని ఎగ్జాక్ట్లీ అల్జీమర్స్ అనలేము, బట్ ఇది కూడా ఒక మతిమరుపు వ్యాధి. ముఖ్యంగా మనం మెదడుని వాడకపోతే మతిమరుపు వ్యాధికి దారితీస్తుంది. మీకు అన్ని సెల్ ఫోన్ నెంబర్స్ గుర్తున్నాయి ఈరోజు? నాకు 2 నంబర్, నా క్లినిక్ నంబరు, నా నంబరే తెలుసు. మా వైఫ్ నంబరు, సన్ నంబర్ కూడా నాకు బై హార్ట్ లేదు. కానీ నేను మెడికల్ కాలేజ్లో ఉన్నప్పుడు నాకు 100 నంబర్స్ తెలుసు, landline numbers, including STD codes by heart. Nellore దేంది, ఒంగోలు దేంది, వైజాగ్ దేంది టకటక చెప్పేవాళ్ళం. ఇప్పుడు ఎందుకు లేవు? మెదడు వాటిని వాడటం లేదు, వాటి అవసరం లేదని మనం డిలీట్ చేసి పడేసాం. It's a deleted data. But if your brain has to function better, you require more data. అన్నీ డిలీట్ చేస్తూ పోతుంటే ఖాళీ అయిపోయి అల్జైమర్సే అవుతుంది. So how to prevent Alzheimer's? మెమరీని ఇంప్రూవ్ చేయాలి. మీరు పడుకునే ముందు రోజంతా ఏం పనులు చేశారో అన్నీ గుర్తు తెచ్చుకోండి. పొద్దున ఎవరితో మాట్లాడాను, ఏం మాట్లాడాను, ఏ టాపిక్ డిస్కస్ చేశాము, తర్వాత పేపర్ మీద ఏం రాశాను, స్టూడియోలో ఎంత వర్క్ చేశాను, ఏం షూట్ చేశాను, 1 GB shoot చేశానా, 2 GB shoot చేశానా, just like that. You try to recall memory practice. Recall memory practice. ఇది ఈ వర్డ్ నేనే పెట్టాను పేరు. ఇది రోజు చేస్తే ఏమవుతుంది, మీ ఆపరేటింగ్ సిస్టము మీ ఓల్డ్ ఫైల్స్ని కూడా యాక్సెస్ చేయడం మొదలు పెడుతుంది. తర్వాత ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ మన ఆహారంలో ఉంటాయి, నాన్ వెజిటేరియన్లో ఉంటాయి, చేపల్లో ఉంటుంది, మన నట్స్లో ఉంటుంది. ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ బ్రెయిన్ ఫంక్షన్ని బాగా షార్ప్గా ఉంచుతాయి. అంటే మన ఆహారంలో ఉండే అన్ని రకాల వస్తువులు మనం తినాలి. So diet plays a major role for Alzheimer's. Next, ఏదన్నా డిజార్డర్స్ ఉన్నాయనుకోండి మీకు, డయాబెటీస్, హైపర్ టెన్షన్, థైరాయిడ్, వీటికి ఇచ్చే మందులు కూడా మన బ్రెయిన్ మీద నెగిటివ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. కాబట్టి ఆల్రెడీ మీకు డిసీజ్ ఉండి ట్రీట్మెంట్ ఉంటే మీరు ఏం చేయాలి, ఇంకా ఎక్కువ జాగ్రత్త తీసుకోవాలి. మోర్ మెమరీ టెస్ట్ మీరు ప్రాక్టీస్ చేయాలి. నేను ఒక ఎగ్జాంపుల్ చెప్పాను, రీకాల్ మెథడ్. అలాంటివి చాలా మెథడ్స్ ఉన్నాయి, వీటిని మీరు ప్రాక్టీస్ చేయాలి.
ప్రతిసారి మీరు ఏదైనా గుర్తు రాకపోతే ఎతకూడదు. మీరు ఇంగ్లీష్ స్పెల్లింగ్ రాకపోతే ఆటోమేటిక్గా దాన్ని క్లిక్ చేయకూడదు. మేము కూడా చేస్తాం. మీ వర్డ్ చూపిస్తూనే ఉంటుంది, గ్రామర్లీ చూపిస్తుంది, చాట్ జీపీటీ చూపిస్తుంది. మీరు తప్పు టైప్ చేయగానే మీరు దాన్ని కరెక్షన్ చేయొద్దు. Try to correct the spelling yourself. Me number గుర్తు రాకపోతే ట్రై టు రిమెంబర్. తర్వాత లెక్కలు, చిన్న చిన్న లెక్కలకి కూడా మీరు క్యాల్కులేటర్ వాడొద్దు. 200 + 300 500 చెప్పడానికి కూడా మీరు దాంట్లో అంటే బ్రెయిన్ని వాడండి, మెషిన్ని తక్కువ వాడండి. దీనివల్ల ఏమవుతుంది? More practice, more memory. At least to large extent మనం అల్జైమర్స్ని ప్రివెంట్ చేయొచ్చు.